మేడం ఫైనల్ ఛాన్స్ నేను మేడం, వాడిని పెళ్లి చేసుకుంది, వీనితో ఫస్ట్ ఉంది.
ఇలాంటి వాళ్ళ మీద కేసులు వేయడం లాంటిది ఏమి ఉండదా?
ఛాన్స్ లేవు మేడం అమ్మాయికి. ఆ అమ్మాయికి వన్ అండ్ ఆల్ ఆప్షన్ నేనే.
అరే ఫస్ట్ ఫైనల్ ఛాన్స్ నేను రా
ఆ అమ్మాయిని మీ దగ్గర ఇంత ఇబ్బంది పెడుతున్నాడు కదా, రేపొద్దున ఆ అమ్మాయి సుఖంగా ఉంటుందని మీకు నమ్మకం ఉందా?
పెట్టరు కదా మేడం. వీళ్ళిద్దరు కరెక్ట్ కాదు కాబట్టి నా దగ్గరకు వచ్చింది మేడం. వీళ్ళిద్దరు కరెక్ట్ అయితే నా దగ్గరకు ఎందుకు వస్తుంది?
మీకు నమ్మకం ఉందా?
నేను అంటే నేనే ఫైనల్గా ఇష్టం ఆమెకు.
బాబు ఇంకా చాలా ఎక్కువ అయింది, మీరు ఒక రెండు నిమిషాలు ఆగండి. మీరు చాలా అన్ఇంపార్టెంట్ క్యారెక్టర్స్ ఈ మొత్తం స్టోరీలో. మేడంని మాట్లాడండి. మేడం
మేడం ఇలాంటి వాళ్ళ మీద కేసులు పెట్టడం లాంటిది ఏమి ఉండదా అండి? ఇలా వదిలేయడమేనా సమాజానికి?
ఆవిడ మనసు ఒక పుష్పక విమానం. అందులో ఎగబడి ఎగబడి జాయిన్ అవుతున్నారు ఎవరు పడితే వాళ్ళు. ఎంతమందినన్నా చేర్పించుకుంటుంది ఆవిడ. ఇందులో లీగాలిటీ మాట్లాడడానికి ఏముంది? ఎంత మాట్లాడినా మీ దృష్టిలో వేస్ట్ లీగాలిటీ అని. ఎందుకంటే మీకు జైళ్ళు ఎక్కడ ఉంటాయో తెలుసు, ఏం పనిష్మెంట్లు పడతాయో తెలుసు. అయినా కానీ మీకు ఇష్టం నచ్చింది. ఎంత ఇన్ని ఎపిసోడ్స్ ఇన్ని కేసులు చూస్తాం కానండి, ఒక స్టోరీ కనిపెట్టేసిన తర్వాత మనం ఎంక్వైరీ చేసి అక్రమ సంబంధాలు ఉన్నాయి అన్నప్పుడు దెబ్బకి సరెండర్ అవుతారు, మ్యాటర్ సెటిల్ చేసుకుంటారు. ఆ ఎవిడెన్స్లతోటి కేసులు వేయడానికన్నా ఒక అవకాశం ఉంటుంది, ఒక భయం, ఒక అరే ఏదైనా జరిగిపోద్ది ఇంకా అసలు ఒకరికొకరు క్యారెక్టర్ తగ్గిపోయినాక ఓకే వీళ్ళ క్యారెక్టర్ ఇది, వీళ్ళంతా నన్ను వాడేసుకున్నారు అని ఒక రియలైజేషన్ వచ్చి మారటానికి అవకాశం ఉందండి.
ఒక భయం ఉంటుంది,
ఇక్కడ వీళ్ళందరినీ పక్కన పెడితే ఫస్ట్ ఆవిడ గురించే మనం మాట్లాడాలి. ఆవిడకి ఆ రియలైజేషనే లేదు. ఆవిడ దృష్టిలో భర్త సొసైటీ కోసం కావాలి, లైసెన్స్ కావాలి, ఎందుకంటే ఇంట్లో తోడు ఉండాలి, ఫైనాన్షియల్గా అన్నీ చూడాలి. చిన్నప్పటి నుంచి చైల్డ్హుడ్ ఫ్రెండ్ ఉన్నాడు, అతనికి అన్ని బాధలు కష్టాలు సుఖాలు ఓయో రూమ్లకి వెళ్ళి షేర్ చేసుకుంటుంది. ఆఫీస్కి వెళ్తుంది, అక్కడ ఏదో ఒక అతను తగిలాడు, ఆయనతో పెళ్లి చేసుకుంటాననే లైసెన్స్తో ఏటీఎం కార్డు వాడినట్టు వాడేసింది. ఇది ఎక్కడైనా జరిగిద్ది. ఒక అమ్మాయి ఇలా ఇల్లీగల్గా అన్ని రకాల సంబంధాలు ఫైనాన్షియల్గా పెట్టుకొని ట్రాప్ చేసి సోషల్ మీడియాల ద్వారా రికవరీ చేసుకోవడం, కాబట్టి జెంట్స్ కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఇది తెలిసిన తర్వాత కూడా మాకు అమ్మాయి కావాలంటున్న ఇద్దరు మూర్ఖులు ఉన్నారు చూసారా, వీళ్ళు చాలా డేంజరు. ఎందుకంటే నెక్స్ట్ సీను క్రైమ్. ఇప్పటిదాకా మనం మాట్లాడుతున్నది వాళ్ళ పర్సనల్ అక్రమ సంబంధాలకు సంబంధించి మాత్రమే. ఇది ఇక్కడితో ఇలా వదిలేసి బయటకు పంపిస్తే వాళ్ళిద్దరూ కొట్టుకొని ఎవరో ఒకరు చంపుకోవడం అన్నా జరిగిద్ది, ఈ అమ్మాయినన్నా చంపడం జరిగిద్ది.
వాడినన్నా చంపేస్తాడు.
ఈవిడికి వెక్స్ అయ్యింది అనుకోండి, వీళ్ళిద్దరిని వదిలేసి ఇంకో దుకాణం పెడుతుంది ఈవిడ. అది తెలియగానే వీళ్ళిద్దరూ కలిపి ఏమన్నా చేయడానికి అవకాశం ఉంది.
నేనేం చేయను
తప్పుల్ని
నా ప్రాణమైనా
మేడం.
అలాగే వదిలే ఏ మాట్లాడద్దు, మీకు చాలా ఛాన్స్ ఇచ్చాం.
నేనేం చేయను మేడం.
తప్పుల్ని ఇలాగే వదిలేస్తే నెక్స్ట్ స్టెప్ క్రైమ్. వీళ్ళిద్దరూ మాట్లాడిన విధానం మనం స్టార్టింగ్ నుంచి చూస్తున్నామండి. మేబీ మన వాళ్ళు ఎంతో ఎడిటింగ్ చేస్తే ఇంతసేపు వచ్చిందేమో కానీ వీళ్ళతో హాఫ్ డే నుంచి కూర్చొని మాట్లాడుతున్నాం మనం. ఇక్కడ పిచ్చి పట్టి ఉన్నారు, ప్రపంచంలో ఈవిడ తప్ప ఇంకెవరు దొరకలేదా అన్నట్లు.
మనల్ని నమ్ముకొని వచ్చిన వ్యక్తి ఇతను. ఇతని లీగాలిటీ ప్రొసీడింగ్స్ మాట్లాడితే అతను ఫస్ట్ కాస్త అమాయకంగానే ఉన్నాడు. అతను అనుమానిస్తున్నాడు అనుమానిస్తున్నాడు అని ఎంత పతివ్రతలా మాట్లాడింది మేడం. మనం ఇక్కడికి వాళ్ళని ఎంక్వైరీ చేసి ఎందుకు తీసుకొచ్చామంటే, అరే బాబు నీ డెసిషన్ కరెక్ట్ కాదు, ఆ అమ్మాయికి అట్లా ఆల్రెడీ బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారు అని చెప్దామని. బాయ్ ఫ్రెండ్స్ ఈ టైప్ బాయ్ ఫ్రెండ్స్ అని ఫస్ట్ టైం వింటున్నాం. ఇన్ని ఎపిసోడ్స్లో ఎక్కడైనా ఒక అమ్మాయి క్యారెక్టర్లెస్ అని తెలిసినాక కూడా నాకు కావాలి అన్న వాళ్ళని చూసామా? అది వీళ్ళ ముగ్గురే. కనీసం భర్త భర్త క్యారెక్టర్లో ఉన్నాడు కాబట్టి రియలైజ్ అయ్యి అతను నాకు ఈవిడ అవసరం లేదండి బాబు, నాకు డైవర్స్ ఇప్పించండి, ఏదో ఉన్నది ఫ్రెండ్స్ అనుకున్నాను, బాయ్ ఫ్రెండ్స్ కూడా కాదు, వీళ్ళు ఒక రకమైన సైకిక్ ఫ్రెండ్స్, ఈ సైకిక్ ఫ్రెండ్స్ పంచాయతీలో నాకేం జబ్బులు వస్తాయో నాకు అవసరమా, నన్ను కాపాడండి లీగాలిటీ గాను సొసైటీ పరంగా గాను కుటుంబ పరంగాను అని మనల్ని నమ్ముకొని వచ్చాడు. ఇతనికి మన స్టేజ్ మీద మనం న్యాయం చేసినట్టే. నాన్న నువ్వు రియలైజ్ అయ్యావు కదా, డైవర్స్ చేసుకోండి, ఈజీగా మీకు డైవర్స్ వస్తాయి. ఎందుకంటే ఆ అమ్మాయి కేసులు ఫైట్ చేసే టైప్ కూడా కాదు. ఆవిడ కోర్టుకు వచ్చిందంటే వాళ్ళిద్దరు బాగోతాలు బయటపడతాయి. ఓకేనా? నీ గురించి మాట్లాడాలి, అసలు వాళ్ళ గురించి నేను మాట్లాడను ఆఫ్టర్ ఆల్ ఫెలోస్, ఎందుకంటే వాళ్ళు వాళ్ళ వాళ్ళ గొయ్యి వాళ్ళే తవ్వేసుకున్నారు ఆల్రెడీ నీలాంటి దాంతో ఉండడం వల్ల.
Please madam, please madam, ఒక్క నిమిషం.
లేదు మేడం.
నీ నువ్వేం మాట్లాడావు తెలుసా? ఇందాకటి దాకా భర్త కావాలన్నావు, ఇక ఎట్లా అయినా ఈ టీం అంతా కూర్చొని మా భర్తకి జ్ఞానోదయం చేసేసారు, ఆయనకి న్యాయం చేసేసారు, మరి నా న్యాయం ఏంటి, వాళ్ళిద్దరు ఎక్కడ ఉండరు అని.
మీరే చేశారు మేడం ఇదంతా. ఇప్పుడు మీరే డైవర్స్ అది ఇది అని చెప్పేసి తనని అలా ఇచ్చేసారు మీరు.
ఆయన్ని న్యాయం చెయ్యాలమ్మా, నీలాంటి దాని చేతిలో పెట్టం కదా ఆయన్ని.
మా చేతిలో
నీకు ఎంతమంది
తెలియకుండా ఏం పెళ్లి
పెట్టండి మేడం.
కావాలి, నీకు ఎంతమంది కావాలి?
చేసుకోలేదు కదా మేడం.
ఇప్పుడు అతను ఇంకో ముగ్గురిని పెట్టుకుంటే నీకు ఓకేనా?
నేను ఒప్పుకోను మేడం.
నువ్వు ఒప్పుకోవు, నువ్వు పతివ్రతకు లీడర్వా, నువ్వు ఒప్పుకోవు. నువ్వు వచ్చి మళ్ళీ భర్తకి డైవర్స్ ఇవ్వనంటావా?
నా ముందు హార్ష్గా మాట్లాడమాకండి మేడం, నా ముందు అలా అంత గట్టిగా మాట్లాడమాకండి, నా మీద స్లోగా మాట్లాడండి.
ఎంత కొవ్వు నీకు అసలు.
మేడం వాడు వదులుకోకపోతే నేను వదులుకోను మేడం. నాకు ఇవ్వండి. నాకు
నాన్న మీ ఇద్దరిని మేమేం వదలటం లేదమ్మా.
ఆ! అదే మేడం.
మీ ఇద్దరికి కావాల్సిన ట్రీట్మెంట్ ఇవ్వకపోతే సొసైటీకి క్రైమ్ చేయడానికి కొంతమంది వ్యక్తులు మేము బయటకు తోలినట్లు అవుతుంది. వెయిట్ చేయండి.
టైం చేసే టైప్ కాదు మేడం.
మీకు మీకు కావాల్సిన కౌన్సిలింగ్ ఒకటి కావాలమ్మా. ఎందుకంటే ఈవిడ
ఈ అబ్బాయి కావాలి మేడం, ఈ అబ్బాయికి ఇవ్వండి మేడం.
వీడికి ముందు వీడికి కావాలి.
ఇద్దరికి కావాలి, మీ ఇద్దరికి
వీడు వీడికి
ఇప్పుడు మీ ఇప్పుడు మీ
కావాలి, మీ
వీడికి కావాలి.
ఇద్దరు చేసిందే క్రైమ్ అండి.
ఇద్దరు నెక్స్ట్ స్టెప్ అదే.
క్రైమ్ కాదు మేడం.
ఇద్దరు చేసిందే క్రైమ్. మళ్ళీ క్రైమ్ చేసే వాళ్ళం కాదని
ఇది క్రైమ్ కాదా? మళ్ళీ క్రైమ్ అంటే
వీడిని
మీరు అనొద్దు.
నేను చేసిన
మీరు
వదిలేసిపోయినాక వీడి మధ్యలో ఎందుకు వచ్చింది
నేను
చేసే ఆపు, మీరు
మేడం?
చేసింది క్రైమా?
ఆపండి. మీ ఇద్దరి గురించి
కాదు.
నేను చేసింది క్రైమా?
కాదు కదా మేడం మాట్లాడేది అక్కడ.
కాదు.
అదిగో నా నా బంగారం చెప్పింది మేడం, నేను చేసిన
ఏంటి?
ఏం బంగారం
క్రైమ్ కాదని.
నేను చేసింది క్రైమా?
నీది?
బాయ్
కాదు.
చిన్ను, చిన్ను నేను చేసింది బ క్రైమా?
కాదు. ఇష్టంతో చేస్తున్నారు మీరు.
మరి వీడిని వదిలేసినాకనే కదా నా దగ్గరకు వచ్చినావు. చెప్పు.
నాకిద్దరు కావాలి.
నాన్న అసలు మీ ముగ్గురు కలిసి ఉంటారా?
ఎవరు?
మీ ముగ్గురు కలిసి ఉంటారా?
నా నెత్త దాంతో ఉంటా, వీడొద్దు.
అదెట్లా వద్దంటావు? ఆవిడ ఇద్దరు కావాలంటుంది కదా, ఆవిడంటే నీకు ఇష్టం కదా.
వాడితో ఉంటే ఓకే మేడం, వాడు భర్త కదా. ఆ.
ఈ చండాలం వినటానికి మేము రెడీగా లేము. మేము అందరూ వెళ్ళిపోయిన తర్వాత మీ ముగ్గురు ఇక్కడ కూర్చొని డిసైడ్ చేసుకోండి ఇంకో పది గంటలు.
వీడు ఉండొద్దు మేడం, వాడు ఉన్న ఓకే కానీ వీడు ఉండొద్దు.
భర్త మాత్రం మీ ముగ్గురిని ఒప్పేసుకోవాలి, మీరు మాత్రం ఒక్కొక్కళ్ళే ఒప్పుకుంటారు.
అందుకనే మేడం వీడితో అమ్మాయి హ్యాపీగా ఉండలేదు. నాకు ఇవ్వండి, నేను నా నుంచి దేనికైనా అబ్జెక్ట్ చేసినా
నీతో ఉంటుందా నాన్న? నువ్వు ఆల్రెడీ భర్తతో యాక్సెప్ట్ చేసావుగా, మరి అతనితో కూడా యాక్సెప్ట్ చేసాయి.
నేను ఎవరున్నా సరే అది నాతోనే ఉంటుంది. ఆ విషయం వీళ్ళకి తెలియదు, వీళ్ళకి తెలిసిన రోజున వీళ్ళు ఉండరు ఆ అమ్మాయితో. అది నా బాధ.
అదే అందుకే రా, మేము నువ్వు ఉండగానే మేము ఉన్నావారా?
నవ్వుతూ ఎంత
అందుకే
అదే మేడం
ఆనందంగా చెప్తున్నాడు ఈ విషయం.
అదే మేడం, అందుకే వీడు ఉండగానే మేము ఉన్నాం కదా.
నా బాధ.
క్యాస్ట్రేషన్ అనే ఒక పనిష్మెంట్ ఉంటుంది.
నిజంగా వాస్తవానికి ఇలాంటి విచ్చలవిడితనం ఇంత భయంకరంగా మాట్లాడితే
లేదండి, వీళ్ళకి కొంచెం పోలీస్ కంప్లైంట్ ఇవ్వకుండా అయితే బయటికి పంపించడం కుదరదు మేడం, ఇంపాసిబుల్.
అది చెప్పండి ఏం చేయాలో.
మన మన టీంకి ఒకసారి జ్యూరిస్డిక్షన్.
వీడి మీద వీడి మీద పాత కేసులు ఉన్నాయి మేడం, అవి బయటకు వస్తాయి మళ్ళీ వద్దు.
నాన్న ఇది మేము డీల్ చేసే కేసు కాదు.
నా కేసులు కొత్త కదరా.
మేము డీల్ చేసిన ఇనే అంత సైకలాజికల్ నాలెడ్జ్ కానీ, ఒక భయం కానీ, సొసైటీ అంటే రెస్పెక్ట్ కానీ మీకు లేదు. మీ ముగ్గురికి proper counselling, proper case proceedings ఉంటే అక్కడికే మేము పంపించాలి.
అంతే. అంతే మేడం.
మిమ్మల్ని ఇక్కడ వదిలేసి మీరు బయట తేల్చుకోండి అని మేమైతే చెప్పలేము. ఇంత రెస్పాన్సిబుల్ పొజిషన్లో ఉండి మీకు రేపు పొద్దుట ఏదైనా జరిగితే మీ షోకి వచ్చిన వాళ్ళు ఇలా చేశారమ్మా అంటే సమాధానం చెప్పాలి కదా మేము.
ఇప్పుడు మాత్రం ఆ అమ్మాయిని ఆయనతో
కానీ ఈ షో ద్వారా
అరే
పంపించకూడదు
మాత్రం
మీరు మాట్లాడకండి ముందు, ఇప్పుడు మేడం చెప్తారు అది వినండి.
బాయ్, మీకు అసలు ఏమీ చెప్పట్లా. డైరెక్టర్ గారు మీరు కొంచెం పోలీసులకు ఫోన్ చేస్తే వాళ్ళని అప్పటిదాకా అక్కడ కూర్చోబెడతాం. పోలీస్ స్టేషన్లో వెళ్ళి హ్యాండ్ ఓవర్ చేసి కంప్లైంట్ మన షో తరపు నుంచి ఇస్తున్నామండి. వీళ్ళ ముగ్గురికి ఎటువంటి కౌన్సిలింగ్ ఇవ్వాలనేది వాళ్ళు తీసుకుంటారు.
నన్నెందుకు మేడం, నేనెందుకు
ఎందుకంటే
మేడం. ఒక ఒక చిన్న రిక్వెస్ట్ మేడం నాది.
పోలీస్ స్టేషన్ పోతా మేడం?
ఇప్పుడు ఒకవేళ పోలీస్ స్టేషన్కి వెళ్తే వీడి మీద ఒక పాత కేసులు ఉన్నాయి మేడం, వీడిని ఇంకా బయటకు కూడా రాడు.
ఈ
అవును
ఒకటి.
బాగోతాలు కూడా ఉన్నాయి.
ఇంకొకటి రెండో రెండోది ఏంటంటే ఒకవేళ వాళ్ళిద్దరూ ఒకే సెల్లో ఉంటే వాడి మీద నాకు
తెలుసు కారా రే.
అసలు ఇతను ఇతను వదిలేయండి అమ్మా, భర్తను వదిలేయండి, మీకు
నాకు నాకు నమ్మకం లేదు.
ఇవన్నీ అనవసరం.
నమస్కారం.
మీ
అనే
సో మా ఇద్దరిని
మేము
క్యారెక్టర్ లేదు.
ఒక మా ఇద్దరిని ఒక సెల్లో
మేడం
మీ ముగ్గురు
వేయండి madam.
Episode స్టార్టింగ్ నుండి చెప్పేది అదే మేడం, స్టార్టింగ్ నుండి చెప్పేది అదే.
panchayat police station లో తేల్చుకోండి, మా దగ్గర కాదు, పోలీస్ స్టేషన్ లో తేల్చుకోండి.
అగో పోలీసులు వచ్చినట్టున్నారు మేడం, పంపించండి.
ఏయ్, లేవ్. లేవ్, మస్తు లేవ్ ఇక.
రిపోర్ట్
కానిస్టేబుల్స్ వచ్చారా?
లేవురా.
ఎస్ఐ వచ్చినట్టున్నాడు.
లేవ్, నీకు మస్తు ఉన్నదా?
వీని నేను నీతో మాట్లాడతా, వీని వేసుకోవద్దు, తర్వాత మనం చూసుకుందాం.
నేను నేను చేస్తుందా?
ఏం లేదు.
ఈ అమ్మాయిని కూడానండి మేము ముగ్గురు మీద కంప్లైంట్ ఇచ్చాం. హస్బెండ్ ఇస్తాడు రిటర్న్ గా, మేము కూడా సపోర్ట్ చేస్తున్నాం అతను. ఆ అమ్మాయిని కూడా లేడీ కానిస్టేబుల్ వచ్చారా?
లేదమ్మా, లేడీ కానిస్టేబుల్ వస్తారు నీకు, నువ్వు ఆగు.
అక్కడ కూర్చోబెట్టు అప్పటిదాకా.
నా సర్వీస్లో ఇట్లాంటి
అవునండి అవును. ఏలమ్మా అక్కడ కూర్చో, నీతో మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు మాకు.
మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఈవిడ తెలియదు వస్తే మా మీద కేసులు వేసి.
ఏం లేదండి, మేము ఉంటాం కదా ఆల్రెడీ చూసుకుంటాం.
సరే పో.
నాన్న ఇప్పుడు ఆ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వాల్సింది నువ్వే. ఇప్పుడు దాకా జరిగిన స్టోరీ అంతా అమ్మాయి అట్లా ఎక్కువ మందితో అక్రమ సంబంధాలు పెట్టుకొని వాళ్ళు పైగా నిన్ను చంపడానికి కూడా ప్రయత్నించినట్టే ఒక రకంగా. ఎందుకంటే నువ్వు ఒకవేళ డైవర్స్ ఇవ్వను అంటే వాళ్ళు ఏదైనా యాక్షన్ తీసుకునేవాళ్ళు.
అవును మేడం.
అది ఎంత సీరియస్గా ఉంది. సో మీరు కంప్లైంట్ ఇవ్వండి, మేమంతా కూడా ఇప్పుడు వచ్చి మీకు సపోర్ట్ చేస్తాం.
Okay madam, thank you madam.
జాగ్రత్త.
Okay.
బా ఫస్ట్ టైం సార్ ఇట్లాంటి కేసు ప్రొసీడింగ్స్ వినటం. నిజంగా ఇన్ని కేసులు చూసాం కానీ మనం.
అంటే మిక్స్డ్ ఎమోషన్స్ మేడం, నవ్వాలో తెలియట్లేదు, కోప్పడాలో తెలియట్లేదు, అది జోకా అనిపిస్తుంది, రకరకాల ఫీలింగ్స్ వస్తున్నాయి.
అవునవును, అంటే ఒక క్యారెక్టర్ తక్కువ అని తెలిసిన తర్వాత కూడా అందరం కలిసి ఉంటాము అనటం చాలా విడ్డూరంగా ఉంది.
<laughs> పోటీ పడటము కాదు.
మేబీ వీళ్ళ ప్రొసీడింగ్స్ ఎట్లా ఉంటాయి లైఫ్ లో భవిష్యత్తు చూసుకోవాలి వాళ్ళు.
ఏమో బాబా, ఏదైతే ఏంది, ఇక్కడ వరకే మాత్రం మీరు అతనికి భర్తకి చక్కగా నచ్చజెప్పి పంపించారు.
అట్లీస్ట్ మనం నమ్ముకొని వచ్చాడు కాబట్టి మనం.
ఇక్కడ వరకే కంప్లైంట్ తీసుకొని వచ్చినందుకు ఏదన్నా, ఎందుకంటే ఇలాంటి విషయాలు బయట పేరెంట్స్ కి చెప్పుకోలేరు, ఎవరికి చెప్పుకున్నా సరే పరువు తక్కువ చక్కగా ఫ్యామిలీస్ ఉన్న వాళ్ళకి.
అబ్సల్యూట్.
కాబట్టి ఇక్కడ మనకి ఫేసెస్ ఇవన్నీ కనిపించారు. అట్లీస్ట్ ఇక్కడ మీరు ఉన్నారు కాబట్టి పెద్దవాళ్ళు ఏదో ఒక న్యాయం చేస్తారని వచ్చారు. బట్ మీ ఇద్దరు చక్కగా అతనికి మాత్రం న్యాయం చేసి పంపించారు. Thank you so much అండి. Thank you so much sir. అమ్మా చూసారు కదండి బయట సమాజంలో అసలు ఏమేం జరుగుతుందో, చాలా వింత విచిత్రంగా ఉంది, వింటుంటేనే చాలా షాకింగ్ గా ఉంది. ప్లీజ్ మళ్ళీ చెప్తున్నాను, అందరూ ప్లీజ్ జాగ్రత్తగా ఉండండి, కేర్ఫుల్ గా ఉండండి, సమాజంలో బతికే విధంగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.